పులుగుత్త యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ క్రోధీనామ సంవత్సరంలో మిథున్ రాశి వారి యొక్క ఫలితాలు పరిశీలించగా ఆదాయం వచ్చి వ్యయం, ఆదాయం వచ్చి 5, వ్యయం వచ్చి 5, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ రాశి వారికి ఈ సంవత్సరం శుభాశుభాలు మిశ్రమంగా ఉంటుంది. కొత్త ప్రయత్నాలు ప్రారంభిస్తాయి. ఆశావాహ దృక్పథంతో వెలగండి. ఏ విషయంలోనూ తొందరపడవద్దు. మీ కృషి నిదానంగా ఫలిస్తుంది. ఆదాయ వ్యయాలు సంతృప్తికరంగా ఉన్నాయి. నూతన పెట్టుబడులు కలిసి రావు. వివాహయత్నం ఫలిస్తుంది. వధువుల జాతక పొంతన ప్రధానంగా చూసుకోండి. దంపతుల మధ్య తరచూ కూడా కలహాలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది కాబట్టి జాగ్రత్త వహించండి. సంతాన విషయంలో శుభ ఫలితాలు ఉన్నాయి. వాస్తు దోష నివారణ చర్యలు అనివార్యం. బంధుమిత్రులతో సత్సంబంధాలు నెలకొంటాయి. వేడుకలు శుభకార్యాలు పాల్గొంటారు. వస్తులాభం ఉంది. వస్త్రప్రాప్తి ఉంది. సొంతంగా ఏదైనా చేయాలనేటువంటి మీ ఆలోచన కార్యరూపం దాలుస్తుంది. మీకు ఆరోగ్య జాగ్రత్తగా ఆరోగ్యం గురించి జాగ్రత్త వహించాలి. తరచూ వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. సంతాన వైఖరి ఇబ్బందులకు దారితీస్తుంది. విఘ్నతతో సమస్య పరిష్కరించుకుంటారు. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. గణనీయమైన అభివృద్ధి ఉంటుంది. అనుభవం గడిస్తారు. అలాగే ఉపాధ్యాయులకు స్థానచలనం ఉంది. విద్యార్థులు ఉత్తమ ర్యాంకులు సాధిస్తారు. వ్యవసాయ రంగాల వారికి ఆశించిన మద్దతు ధర లభిస్తుంది. చేతి వృత్తులు కార్మికులకు ఆశాజనకంగా ఉంటుంది. ఈ రాశి వారికి సూర్య భగవానుని ఆరాధన మరియు లలిత సహస్రనామ పారాయణం చాలా శుభదాయకంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రెమెడీస్ పాటించండి. మిథున రాశి వారికి ఈ సంవత్సరం కూడా శుభాశుభ మిశ్రమ ఫలితంగా ఉంది కాబట్టి జాగ్రత్త వహించడం మంచిది. శుభం భూయాత్.